ఏమండి, మొన్న మధ్య మా స్నేహితురాలు వాళ్ళ బాబు పుట్టినరోజని పిలిస్తే భోజనానికి వెళ్ళానండి. వచ్చిన అతిథులందరూ వంటల్ని ఎంతో మెచ్చుకుని ఇన్ని వంటల్ని ఎక్కడ నేర్చుకున్నామని అడుగుతుంటే మన సఖీలో వంటల సందల్లో వచ్చే వంటల్ని చూసి నేర్చుకున్నానని చెప్పిందండి.
నేను ఆ మధ్య ఒక పెళ్లికి వెళ్ళానండి. అక్కడికి వచ్చిన చాలామంది ఇప్పుడు బట్టలు కుట్టించుకోవడానికి టైలర్స్ చుట్టూ తిరిగే పని తగ్గింది, పెళ్లికెళ్ళాలి, బట్టలు టైంకి ఇస్తారా ఇవ్వరా అనే ఆదుర్దా కూడా లేదిప్పుడు. సఖీ వస్త్రాకృతిని చూసి ఇప్పుడు మా బట్టల్ని మేమే కుట్టుకోగలుగుతున్నామని సఖీకి కృతజ్ఞతలు చెప్పారు. భలే సంతోషంగా అనిపించిందండి. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విశేషాలను చెప్పుకుందాం.
ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విశేషాల్ని చెప్పుకుందాం.
నమస్కారం. సఖీ ప్రేక్షకులకి ముందుగా 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలోకి అడుగు పెడుతున్న మన సఖీ కార్యక్రమాన్ని ఇంతగా ఆదరిస్తున్న మన సఖీ ప్రేక్షకులకి మరొకసారి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మన సరదా సరదా కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. సఖీ యానివర్సరీ సందర్భంగా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి బోల్డన్ని విషయాలను తెలియజేస్తూ ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్న మన సఖీ యాంకర్స్ మన ముందుకు రాబోతున్నారు. సో మరి let's welcome సఖీ ప్రేక్షకులందరికీ 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నార్మల్ గా యాంకర్స్ గురించి మనకు తెలిసింది ఏంటంటే వాళ్ళు యాంకరింగ్ మాత్రమే చేస్తారు అని, బట్ వాళ్ళకు కూడా చాలా టాలెంట్స్ ఉంటాయి. ఆ టాలెంట్స్ అన్ని ఇప్పుడు మనకు చూపించబోతున్నారు. సో మరి ఆ టాలెంట్స్ ఏంటో తెలుసుకునే కంటే ముందు ఉషా గారు మంచి సింగర్ అని మన అందరికీ తెలిసిందే. సో మరి ఆవిడ వాయిస్ తో ఒక మంచి పాట పాడితే వినాలని మన సఖులు అందరూ వెయిట్ చేస్తున్నారు అండ్ మేమంతా కూడా.
ప్రగతి పథంలో ముందుకు సాగే సఖీ ఓ సఖీ, ప్రగతి పథంలో ముందుకు సాగే సఖీ ఓ సఖీ, 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలే నీకు, 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలే నీకు. సఖులతో సరదాగా ఆటాడిస్తావు, పసందైన వంటలతో సందడి చేస్తావు, చూడండి చెయ్యండంటూ ఎన్నో నేర్పిస్తావు, విజయాన్ని నడిపిస్తూ ముందడుగేస్తావు. 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలే నీకు. Thank you, thank you very much.
So మరి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, ఎవరికే టాలెంట్ ఉందో. సో ఫస్ట్ అంజలి గారు.
తినీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా హరానతి నీయరా హరా
అసలు అల్లరి చేయకుండా పాడేసావు Anjali.
So next Aparna.
Who says you're not perfect? Who says you're not pretty? Who says you're not beautiful? Listen to me. Who says you're not pretty? Who says you're not beautiful?
Prashanti. ఇక ప్రశాంతి గురించి ఎవరు చెప్పక్కర్లేదు.
అంటే మన దాంట్లో యాంకర్స్ ఉంటారు చాలా మంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు యాంకరింగ్. నేను ఎవరిని అంటే బ్లేమ్ చేయడం, జస్ట్ సరదా సరదాగా అన్నావు హేమంత్రి నువ్వు కాబట్టి నేను జస్ట్ సరదా సరదాగా కాసేపు అలా సరదా సరదాగా మనం ఎంజాయ్ చేద్దాం. సఖీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం అందరము ఇక్కడ ఎందుకు వచ్చామో తెలుసా?
హ్యాపీ బర్త్డే విషెస్ చెప్దాం.
గర్ల్స్ మీరు అందరూ హ్యాపీ బర్త్డే చెప్తామా?
చెప్దాము.
Happy birthday to you, happy birthday to you.
So మరి మన యాంకర్స్ గురించి బోల్డ్ అనే విషయాలు అండ్ వాళ్ళ టాలెంట్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం గేమ్లోకి ఎంటర్ అయిపోదాం. ఇంతకీ మన గేమ్ ఏంటంటే, అక్కడ ఒక టబ్లో వెజిటబుల్స్ ఉన్నాయి కదా, సో దాని పక్కన ఒక 6 బౌల్స్ కూడా ఉన్నాయి. సో అంటే అప్పుడే ఆనందం వచ్చేసింది, ఎందుకో నాకు అర్థం కాలేదు కానీ. సో అందులో ఉన్న వెజిటేబుల్స్ ఒక్కొక్క బౌల్లో పెట్టాలి. సపోజ్ క్యాప్సికమ్ తీసుకున్నారంటే క్యాప్సికమ్ ఫస్ట్ బౌల్లో పెడితే ఆ బౌల్ మొత్తం క్యాప్సికమే ఫిల్ చేయాలి, వేరే వెజిటేబుల్ అందులో పెట్టకూడదు. అలా 6 బౌల్స్లో వెజిటేబుల్స్, డిఫరెంట్ వెజిటేబుల్స్ అందులో పెట్టేశారు. ఒకవేళ క్యాప్సికమ్లో క్యారెట్ పెడితే ఆ క్యాప్సికమ్ అండ్ క్యారెట్ రెండు కౌంట్లోకి రావు, ఒకదానికి ఒకటి కౌంట్లోకి రాదు. సో అలా 6 బౌల్స్ మీరు ఎన్ని కనుక ఫిల్ చేస్తే అవి కౌంట్లోకి వస్తాయి. మొత్తం కౌంట్ చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయింట్. సో దీనికి ఇచ్చే టైం 1 మినిట్. సో మరి ఆల్రెడీ మన టైమర్ ఉంది, 1 మినిట్ టైం మీకు ఇస్తాం. 1 మినిట్లో ఎవరు ఎక్కువ వెజిటేబుల్స్ పెడితే అన్ని పాయింట్స్ వాళ్ళు గెలుచుకుంటారు, వాళ్ళే విన్నర్ అవుతారు. So any doubts?
No doubts.
Ready, start.
So first Aparna. Aparna, all the best. Your time starts now. Stop. So ఎన్ని పెట్టావో కౌంట్ చేద్దాం. 33. So next Mahitha, your time starts now. Time over. 1, 2. Mahitha final score 69. So మరి ఇప్పుడు Anjali, your time starts now.
5, 6. So మరి అంజలి స్కోర్ 25. సో మరి next Srilakshmi, your time starts now. 1, 2. Srilakshmi final score 37. Latha గారు ఇందా నుంచి బాగా ఎనర్జెటిక్గా ఉన్నారు. Your time starts now. 1, 2. So మరి Latha score 58. Usha, your time starts now. 1, 2, 3. So మరి ఉషా స్కోర్ 33. సో ఫైనల్ గా మిగిలిపోయింది ఒకళ్ళి, Prashanti. Start. Stop.
Stop.
1, 2. So మరి ఇవాళ మన winner Mahitha. So Shraddha extension Secunderabad వారు అందిస్తున్న గిఫ్ట్. సో మన ప్రోగ్రాంలో విన్నర్స్ లూజర్స్ అనేం లేదు, అందరూ పార్టిసిపేట్ చేశారు కాబట్టి అందరికీ చూసారు కదా ఇవాళ సరదా సరదాగా యానివర్సరీ స్పెషల్ యాంకర్స్తో బోల్డ్ అంతా సరదా సరదాగా ఉంది కదా. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, మరి మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకున్నాను. మరొకసారి ప్రేక్షకులకి 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.